Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన అనుకున్నట్టుగానే అందరి ముందు ఆనందిని బ్యాట్ చేస్తుంది. ఆనందియే తన ప్రేమకి సపోర్ట్ చేసి వాళ్ళ పెళ్లి చేసింది అని జ్యోతి వాళ్ళతో చెప్తుంది జీవన. ఇక జీవన అలా చెప్పగానే జ్యోతి వాళ్ళు నిజంగానే కుట్టియే జీవన పెళ్లి చేసింది అని వాళ్ళ పరువంతా బజారుకి ఇచ్చిందని నమ్ముతారు. ఇక జ్యోతి కుట్టిని అవమానిస్తూ, ఏంటి కుట్టి ఇది, నీ నిన్ను సాయం చేయమని చెప్తే నువ్వు చేసేది ఇదా? నువ్వు ఇన్ని రోజులు ఎంతో మెచ్యూర్డ్గా నమ్మకంగా ఉంటావు అనుకున్నాం, కానీ నువ్వు కూడా మమ్మల్ని ఇంత మోసం చేస్తావనుకోలేదు అని జ్యోతి అంటుంది. ఆ మాటలు విని కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, జ్యోతమ్మ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేనెందుకు అట్లా చేస్తా, జీవన పెళ్ళి నేనెందుకు చేస్తా అని కుట్టి అంటుంది. అప్పుడు సూర్య, లేకపోతే ఏంటి కుట్టి, ఈరోజు ఉదయం మీ ఇంటికి వచ్చినప్పుడు జీవన ఎక్కడ ఉందో మాకు నీకు తెలియదని చెప్పావు, మరి ఏంటిది అంటే మాకు మాతో తెలియలేదని చెప్పి నువ్వే వచ్చి ఇక్కడ జీవనకి పెళ్లి జరిపిస్తున్నావు కదూ, ఇదంతా తెలుసుకోలేని ఫూలిష్లా కనపడుతున్నామా అని సూర్య అంటాడు. సూర్య కూడా తనని అపార్థం చేసుకోవడంతో కుట్టి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే హైమ కూడా, ఏంటే కుట్టి, నా మనవరాలు పెళ్లి చేసే హక్కు నీకెవరిచ్చారే, నువ్వు మా ఇంటి పరువునంతా బజారుకి ఇచ్చావు కదే అని హైమావతి అంటుంది. అప్పుడు కుట్టి, లేదు పెద్దమ్మ, నేను అట్లా చేయలేదు, నా మాట నమ్మండి, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు అని కుట్టి అంటుంది. అప్పుడు హైమావతి కోపంతో, నోరు ముయ్యవే, ఇలా అడ్డంగా దొరికిపోయాక కూడా ఎందుకు అలా బుకాయిస్తున్నావు అని హైమావతి కూడా చెప్పడంతో కుట్టి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సీను కూడా చాలా బాధపడతాడు. ఇక తర్వాత జ్యోతితో కుట్టి మాట్లాడడానికి వెళ్తూ ఉంటే ఇక జ్యోతి, చూడు కుట్టి, ఇన్ని రోజులు నిన్ను కూడా నా కన్న కూతురనే అనుకున్నాం, తనకంటే ఎక్కువగా నిన్నే నమ్మాం, అభిమానించాం, కానీ మమ్మల్ని ఇంత నయవంచనగా చేస్తావని అస్సలు అనుకోలేదు అని జ్యోతి అంటుంది. దాంతో కుట్టి చాలా బాధపడుతూ ఉంటే జ్యోతమ్మ అని పిలుస్తుంది. ఇక జ్యోతి, కుట్టి, ఇక జీవితంలో నీ మొహం నాకు చూపించకు, ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో అని చెప్పి జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక జ్యోతి అలా మాట్లాడగానే కుట్టి అయితే చాలా బాధపడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక హైమావతి, ఇంకా చూస్తారేంటి, పదండి వెళ్దాం అని గౌరీప్రసాద్తో హైమ అంటుంది. ఇక హైమావతి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోనే ఇందుమతి జీవనకి సైగలు చేస్తుంది. దాంతో జీవన వెంటనే వచ్చి హైమావతి కాళ్ళ మీద పడి, నానమ్మ నువ్వే మాకు దిక్కు నానమ్మ, ప్లీజ్ మమ్మల్ని యాక్సెప్ట్ చేయండి, నేను చైతన్య లేకుండా ఉండలేను నానమ్మ ప్లీజ్ అని చెప్పి జీవన బ్రతిమలాడుతూ ఉండడంతో హైమావతి జీవనని చూసి చాలా బాధగా అనిపిస్తుంది. ఇక వెంటనే సరే సరే జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వేదో చిన్నపిల్లవై ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే దానికి సపోర్ట్ చేసిన వారిది తప్పవుతుంది కానీ నీది కాదు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక పదండి మన ఇంటికి వెళ్దాం అని హైమ అనగానే ఇక జీవన ఇందుమతి అయితే చాలా సంతోషపడతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కుట్టి హైమావతితో పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు హైమ, ఛీ ఇక నాతో మాట్లాడకే, నీకు మా కుటుంబానికి ఏ సంబంధం లేదు అని హైమ కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. జీవనయే కావాలని తనని ఇందులో ఇరికించింది అని కుట్టికి అర్థమైపోతుంది. ఇక వెనక్కి తిరిగి చూసి కుట్టి ఏడుస్తూ ఉంటే జీవన మాత్రం నవ్వుతూ ఉంటుంది. అది చూసి కుట్టికి అర్థమైపోతుంది. ఇక ఏడుస్తూ అక్కడే గుళ్ళో కూర్చొని, ఏంది శివయ్య గిట్ల చేసినావు, మా జ్యోతమ్మ సూర్యబాబులకి నన్ను ఎందుకు ఇంతలా దూరం చేస్తున్నావు, గిదంతా గా జీవనయే పక్కా ప్లాన్తో నన్ను ఇందులో ఇరికించింది, దాని ప్రేమ, దాని నటన, దాని కన్నీళ్ళు అన్నీ మోసం, నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు నేను ఏ తప్పు చేయలేదు అని మా జ్యోతమ్మ ముందు ఎట్లా నిరూపించుకోవాలి, ఏంది శివయ్య గిట్ల చేసినవేంది అని ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడి నుండి సోని ఆనందిని చూస్తూ దొంగచాటుగా వెళ్తూ ఉంటుంది. సోనిని చూసిన ఆనందికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే లేచి సోని దగ్గరికి వెళ్ళి, ఏంటే సోని, నువ్వు జీవన ఇద్దరూ కలిసే ఈ నాటకం ఆడారు కదా అని అంటుంది. అప్పుడు సోని, ఏం నాటకం ఆనంది, మాకేం తెలీదు అని అంటుంది. అప్పుడు ఆనంది కోపంతో నోర్ముయ్ అని సోని చెంప పగలగొడుతుంది. అది చూసి సోని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే సోని, మర్యాదగా చెప్పు, నువ్వు జీవనయే కలిసి గిదంతా చేసిరు కదా, అంటే నాతో ఫోన్ చే నీతో ఫోన్ చేయించి నన్ను ఇక్కడికి రప్పించింది కూడా జీవన ప్లాన్లో ప్రకారమే కదా అని ఆనంది అంటుంది. ఆనంది అలా అంటూ ఉంటే సోని మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది, సోని మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే బస్తీ ఆనందిని చూస్తావు, చూసావు కదా చెయ్యి ఎలా ఉందో, ఒక్కటి ఒక్కటిస్తే మూతి పళ్ళు రాలుతాయి అని ఆనంది బెదిరిస్తుంది. ఆనంది అలా అనేసరికి సోని భయపడిపోతుంది. ఇక వెంటనే చెప్తాను ఆనంది చెప్తాను అని చెప్పి మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. అది విని ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును ఆనంది, ఆ జీవన కావాలని పక్కా ప్లాన్తో నిన్ను ఇందులో ఇరికించింది. అసలు ఏం జరిగిందంటే, జీవన ఈరోజు ఉదయం నా దగ్గరికి వచ్చి గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నామని నేను జీవన చైతన్య కారులో బయలుదేరుతూ ఉన్నాం. ఇక ఒక చోటికి వచ్చిన తర్వాత జీవన నా చేత కావాలని నీకు ఫోన్ చేసి అలా చెప్పమని చెప్పింది, అందుకే ఇలా చెప్పాను ఆనంది. కానీ ఇందులో నాకు ఏ సంబంధం లేదు, నేను నిన్ను మోసం చేసి బాధ పెట్టాలనుకోలేదు. జీవన ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కాలేదు, కానీ ఇక్కడ జరిగిందంతా విన్నాక ఇప్పుడు అర్థమైంది అని ఇక సోనీ అంటుంది. సోనీ అలా చెప్పగానే ఆనందికి జీవన మీద చాలా కోపం వస్తుంది. సోనీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆనంది, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఏం తప్పు చేయలేదని మా జ్యోతమ్మతో ఎట్లా నిరూపించుకోవాలి అని ఆనంది ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే అక్కడే గుళ్ళో ఉన్న ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. అది చూడగానే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఎట్లనైనా నేను ఏ తప్పు చేయలేదని గా ఇంటోళ్ళకి తెలవాలి, నా జ్యోతమ్మకి తెలియాలి, నేను ఎప్పుడు వాళ్ళని బాధ పెట్టనని వాళ్ళకి అర్థం కావాలి. అలా అర్థం కావాలి అంటే నేను ఇదే చెయ్యాలి అని ఆనంది గుడి వాచ్మెన్ సహాయంతో ఆ కెమెరాలో రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ని మొత్తం కూడా చెక్ చేస్తుంది. ఇక అందులో జీవనతో ఆనంది మాట్లాడడం, జీవనని ఆనంది ఒప్పించాలని చూడడం, జీవన ఆనందిని తోసేయడం అవన్నీ కూడా ఉంటాయి. ఇక అది చూసి ఆనంది, ఏ అవును, ఇది తీసుకెళ్ళి మా జ్యోతమ్మకి చూపిస్తే చాలు, నేనేంటో అర్థం చేసుకుంటుంది. నన్ను ఈ ప్రపంచంలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నా జ్యోతమ్మ మాత్రం నమ్మాలి అని ఆనంది అనుకుని ఆ సీసీ కెమెరా తీసుకొని నేరుగా జ్యోతి ఇంటికే వెళ్తుంది. ఇక హాల్లోకి వెళ్ళి జీవన, ఏయ్ జీవన, జ్యోతమ్మ అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. ఆనంది అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన కుట్టి దగ్గరికి వచ్చి, ఏయ్ ఏంటే మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అంటుంది. ఇక అప్పుడు కుట్టి, ఏందే భయపై భయమేస్తుందా, మళ్ళీ నేను ఏం చేస్తాను అని భయపడుతున్నావా అని అంటే, జీవన నువ్వేం చేస్తావో అని నేనెందుకు భయపడతాను అని అంటుంది. అప్పుడు ఆనంది, చూడు నువ్వు ఏం చేసినవో నీ కుట్రంతా కూడా ఇప్పుడు అందరి ముందు బయట పెట్టడానికే వచ్చానే, చూస్తూ ఉండు ఈ ఇంట్లో వాళ్ళంతా నిన్ను ఎంతలా చీకొడతారు అని ఆనంది అంటుంది. ఆ మాటలు విని జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతలోనే జ్యోతమ్మ, సూర్య, హైమ, గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. కుట్టి అక్కడికి రావడం చూసి జ్యోతి, ఏ కుట్టి ఏంది మళ్ళీ మా ఇంటికి రావద్దని చెప్పాం కదా, ఎందుకు వచ్చావు అని అంటుంది. కుట్టి, జ్యోతమ్మ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను ఏ తప్పు చేయలేదు అంటే మీరు నమ్మలేదు కదా అని అంటే, సూర్య, ఏంటి కుట్టి అంత రెడీ హ్యాండెడ్గా దొరికినా కూడా ఏ తప్పు చేయలేదంటే మేము ఎలా నమ్ముతాం అని అంటాడు. అప్పుడు కుట్టి, సూర్యబాబు నిజమే, మీరు చూసింది నమ్మిండ్రు, ఇప్పుడు కూడా మీరు చూడండి నేను ఏ తప్పు చేయలేదని మీరే అర్థం చేసుకుంటారు అని కుట్టి తన దగ్గర ఉన్న వీడియోని జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్, హైమాలకి చూపిస్తూ ఉంటుంది. ఇక గుళ్ళో ఆనంది జీవనని ఒప్పించాలని చూడడం, పెళ్లి నుండి లాక్కు రావడం, జీవన కుట్టిని తోసేస్తే అక్కడ గోడకి తగిలి కుట్టి స్పృహ కోల్పోవడం అన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. అది చూసి ఇక జ్యోతి, సూర్య ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక జీవన కూడా ఇదేంటి ఈ వీడియో దీని దగ్గరికి ఎలా వచ్చింది అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. జ్యోతి కుట్టిని అపార్థం చేసుకున్నందుకు ఇక చాలా బాధపడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా కుట్టి ఏ తప్పు చేయలేదు అని తెలియబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.